അക്ക ഹര സൂട്ടി കൊടുത്ത പ്ക്നിക്ൂർ മാജി സുമാർക്കിൻ കളപ്പാ ന എല്ലാ ചൂ ബ സുബക്കാജ് വിട അജിങ്ങ അജിക്ക് അജി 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 നമുക്ക് 아 ಜ 나 ಜ ಿ ನ ಮ ್ நம்ம <laughs> ஆசையா కుస్బిల్ మళ్ళా అది హిందూ బాజీ అల్సా ఇల్కి నవ్వు అందకు గట్నింగ్ ఇతారు తగళవల్ అది ఇలా ఇది ఇలా ఇది ఇలా అది అన్కొను ఇల్ Quran ह स हो य बा च लो अ मैं नवे

బయవా అప్పిన మళ్ళ హి అన్ కున్ కష్టక బర్లిక అందోత్తి నవ్వంతమన్ హెడ్ కిలోమీటర్ నగ బీచ్ అల్ ఆ ఎంజాయ్ జావు మనీ కట్ి అల్లి మీర్య చాక విషయాకర్తీ ఆ తాజ్ నా ఊట ఆ తాజా జల్ గల్ పటపట పటమట బంద